దదాతి మధువ్యోతానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ విశ్వే యాచనో గృహే లక్ష్మీరాష్ట్ర ప్రజా మే గోపాయ సమృతత్వాయ. మళ్ళీ ఎనిమిది నెలల తర్వాత పునర్దర్శనం మనం పొద్దున వస్తాం స్వామి.
ఓకే, ఒక్క నిమిషం. ఓకే, ఒక్క నిమిషం.
మళ్ళీ ఎనిమిది నెలల తర్వాత పునర్దర్శనం మనం పొద్దున వస్తాం స్వామి.
ఓకే, ఒక్క నిమిషం.
తన్నో దుర్గి ప్రచోదయాత్. జాతవే ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవావతోతైషవే నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యాం తదే నమః. యా దేవి శివతమా శివం భవోవతే ధనుః. శివాచ నవ్యాయాత వదయా నో రుద్రమదయా. యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని దయానస్తనువాచింతమయా గిరిజస్యాభిచారిణీ రామిషం గిరిశం సహస్రేపి పురుషస్తమే శివార్యతదాం కురుమాయుం తే పురుషం జగత్ సర్వే నమసా గిరిజాక్షామదామసి నూరాభి సహస్రయోజనేవ ప్రతీచీదశోతీచీదశోద్వాసమే మహిమాచమేవ నిష్టాయుష్మానం రామాయణే
ఇంకా కొంచెం, ఇంకా ఇంకా ఇంకా
.
ఓకే, ఒక్క నిమిషం.
సప్త నదుల సంగమం సంగమేశ్వరంలో ఈ సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీ ఆదివారం పూర్తి స్థాయిలో బయటపడింది సంగమేశ్వరాలయం. ముఖ్యంగా ఎనభై రోజుల కాలంలో స్వామివారి ఆలయము మునిగిపోవడం అనేది ఇరవై మూడు సంవత్సరాల కాలంలో ఇది మొట్టమొదటిసారి. కృష్ణానదికి వరదలు వచ్చాయి, తుంగభద్రా నదికి వరదలు వచ్చాయి, కానీ భీమా నది, ఏడు నదుల్లో ఒకటైన భీమా నది కర్ణాటకలో ఘటప్రభ అని పిలుస్తారు. ఆ నదికి వరదలు రావడం అది కూడా మే నెలలో జూన్ మొదటి వారంలో వరదలు రావడం అనేది మొట్టమొదటిసారి. ఆలయంలో ఈరోజు శ్రీశైల జలాశయంలో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగులు ఇప్పటికీ, ఇంకా రెండు అడుగులు రాత్రి చేరడానికి అవకాశాలు ఉన్నాయి. రేపు ఉదయానికంతా గర్భాలయంలోకి నీళ్లు ప్రవేశిస్తాయి. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం రావడంతో ఈ ఆలయం కూడా ఆదివారం రోజే జలాదివాసం కావడం విశేషం. ఇంకా నలభై ఒకటో ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులలో వచ్చిన నీరు క్రమేణా పెరుగుతూ మంటపం వరకు వచ్చేటప్పటికి ఎనిమిది వందల నలభై ఎనిమిది అడుగులు యాభై అడుగుల మధ్యలో మంటపం మునిపోవడం జరుగుతుంది. ఎనిమిది వందల అరవై అడుగులు వస్తూనే శిఖరాన్ని చేరుకుంటాయి. శిఖరం పైన ఐదు అడుగులు చేరుకోగానే దాదాపు శిఖరం పైన ఇరవై అడుగుల నీళ్లు చేరుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మనకు వర్ష ఋతువు కాలే ప్రారంభం కాలేదు. జూలై నెల వర్షాలు, ఆగస్టు నెల వర్షాలు, సెప్టెంబర్ నెల వర్షాలతో అన్ని జలాశయాలు సంపూర్ణంగా నిండి రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది, రైతులకు మంచి కాలంగా ఉంటుంది. సంగమేశ్వర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం అందరికీ ఉండాలి. జూలై ఏడవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి పండగ అయింది. వరద జలాలు రాకపోతే ఇక్కడ ఈ ఆలయంలో శ్రీ లలితా సంగమేశ్వర స్వామి కళ్యాణం, శ్రీ లక్ష్మీ సమేత సత్యనారాయణ స్వామి కళ్యాణం వైభవంగా చేసేవాళ్ళము. వేలాది మంది వచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం వరద జలాలు రావడంతో ఎగువన పుష్కరఘాట్ ఉమామహేశ్వరాలయం ప్రాంగణంలో స్వామివారి కళ్యాణం ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏరు ముందా ఏకాదశి ముందా అని పోటీ పడతాయి. ఈసారి ఏరే ముందు వస్తుంది. ఏకాదశి జూలై ఏడో తేదీ వస్తుంది. మామూలుగా అయితే ఏకాదశి పండుగ వచ్చిన తర్వాత సంగమేశ్వరాలయం మునిగేది. జూలై పదహైదు నుంచి జూలై ఆఖరు లోపల ఒక్కో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో, రెండో వారంలో, మూడో వారంలో మునిగి ఎనిమిది నెలల నీళ్లలో ఉండి నాలుగు నెలలు మాత్రమే బయటపడే ఆలయం ఈరోజు జలాదివాసం అవుతుంది. స్వామివారు జలాదివాసంలో చేరుకుంటారు. అందరికీ మళ్ళీ పునర్దర్శన భాగ్యం ఫిబ్రవరి మార్చి నెలల్లో శివరాత్రి ముందు కానీ శివరాత్రి అయినాక కానీ జరగడం స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. తెలకపల్లి రఘురామ్ శర్మ, సప్తనది సంగమేశ్వరాలయ ప్రధాన అర్చకులు, సంగమేశ్వర క్షేత్ర పురోహితులు, నంద్యాల జిల్లా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.